హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారికి ఇప్పుడు జరగబోతున్న శుక్రగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. శుక్రుడు జనవరి నెల ఇరవై ఎనిమిదవ రోజు కుంభరాశి నుంచి మీనరాశికి గోచరిస్తున్నాడు. అంటే మీ యొక్క జన్మరాశికి శుక్రుడు గోచరిస్తున్నాడు. ఒక నాలుగు నెలల పాటు శుక్రుడు మీనరాశిలోనే ఉంటాడు. ఎప్పుడు కూడా యూజువల్గా శుక్రుడు ఒక నెల లేదా నలభై ఐదు రోజులు ఇలానే శుక్రుడు వక్రించిన సమయంలో కానీ ఇలా ఉంటుంది. ఈసారి నాలుగు నెలల పాటు ఉంటుందన్నమాట. జనవరి ఇరవై ఎనిమిదవ రోజు నుంచి స్టార్ట్ చేసి మే నెల ముప్పై ఒకటవ తారీఖు వరకు శుక్రుడు మీ యొక్క జన్మరాశిలోనే ఉంటాడు. ఇది మీకు చాలా వరకు మంచిది. ఇది మీకు చాలా వరకు మంచి ఫలితాల్ని అందిస్తుంది. శుక్రుడు ఉచ్చస్థితిని పొందుతాడు మీ యొక్క జన్మరాశిలో. మీకు మాలవ్య యోగం అనేది కలుగుతుంది. ఈ మాలవ్య యోగం అనేది మీకు చాలా వరకు శుభ ఫలితాల్ని అందిస్తుంది. మీకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు కలుగుతుందన్నమాట. ఈవెన్ మీకు ఏల్నాడి శని ప్రభావం జరుగుతున్నప్పటికీ మీకు కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. కొంచెం బెటర్గా మీరు ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇన్ని రోజులుగా మాకు ఖర్చు ఎక్కువగా ఉంది, ఖర్చులు ఎక్కువగా ఫేస్ చేస్తున్నాను అన్నట్టు ఉంటే ఖర్చులు కొంచెం తగ్గుతుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి, ఒక అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. మంచి క్లారిటీ అనేది బాగుంటుంది. పాజిటివిటీ అనేది మీకు ఎన్హాన్స్ అవుతుంది. శుక్రుడు మీ యొక్క జన్మరాశిలో ఉచ్చస్థితిని పొందుతున్నాడు కాబట్టి మీరు బాగా ఎంతోజియాజంగా, ఉత్సాహంగా ఉండగలుగుతారు. మీరు అనుకున్న విషయాన్ని చేయగలుగుతారు. మీ యొక్క చతురస్థానంలోకి కుజుడు గోచరించడం, కుజుడు మీకు భాగ్యాధిపతి, ద్వితీయాధిపతి. మీ యొక్క చతురస్థానంలోకి కుజుడు గోచరిస్తాడు వక్రించి ఉండటం కారణంగా. సో ఇదంతా మనం బాగా క్యాలిక్యులేట్ చేసి చూసినప్పుడు ఆర్థికంగా మీకు చాలా వరకు మంచి ఫలితాలు ఉంటుంది. ఇన్ని రోజులుగా మీరు ఫేస్ చేసింది ఖర్చులైతే ఇకపైన మీరు ఆదాయాన్ని చూడొచ్చు. ఆదాయం అనేది బాగుంది. వాహన యోగము బాగుంది. వాహన యోగము మీరు ఏదైనా వెహికల్ చేంజ్ చేయాలన్నా మార్చవచ్చు. వివాహ విషయము, అలానే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఏదైనా సాల్వ్ చేయాలన్నా మీరు ప్రయత్నించవచ్చు. అనుకూలమైన ఫలితాలు మీకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.